హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఎక్కువగా రివ్యూస్ అయితే వస్తూ ఉంటాయండి. ఆ రివ్యూస్ క్లిప్పింగ్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉంటాను, saris, dresses, one gram gold అన్నీ కూడా. సో మన దగ్గర అయితే ఆల్ ఓవర్ అన్ని ఐటమ్స్ ఉంటాయండి. సో అయితే ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాట్సాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో అయినా ఇస్తానండి. మీరు ఒకసారి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు తెలుస్తుంది డీటెయిల్స్ అన్నీ కూడా. అయితే ఇక్కడ చూడండి, ఈ మేడం అయితే ఈ శారీ తీసుకున్నారు. శారీ బ్లౌజ్ అన్నీ కూడా మనకి షేర్ చేశారనమాట. సో రివ్యూ కోసం అని అయితే కాదండి, ఏదైనా సరే అన్మిస్టేక్ అంటే ఏదైనా డ్యామేజ్ ఇలాంటి అసలు మనకు దాంట్లో ఉండవు. Hundred percent good quality. I think ఒకవేళ ఉంటే ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా ఎక్కడైనా సరే వీడియో కంటిన్యూస్గా తీయాలి. అందుకోసమే మేము ముందుగానే అన్నీ చెప్తాము, నో ఎక్స్చేంజ్ అని. సో బై మిస్టేక్ ఎప్పుడో ఒకటి వస్తూ ఉంటుంది కదండి ఎవరికో ఒకరికి. సో అలాంటిది జరగకోకుండా ఉండాలి అంటే మన చేతిలో ఉన్నప్పుడు బాగుండి అవతల వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత కొంతమందికి కొన్ని రకాలుగా పాడైపోతూ ఉంటాయి. సో పాడయ్యాయి, ఇది మీ దగ్గరే వచ్చింది అని మన మీద నింద అనేది వేయకోకుండా ఉండాలి అంటే ఇలా స్కిప్ చేయకోకుండా వీడియో పెట్టాలి అని చెప్పి ముందుగానే మేము చెప్తాం అనమాట. ఈ మేడం కూడా అంతే, ఒక శారీ తీసుకున్నారు, స్కిప్ చేయకుండా వీడియో పెట్టండి అని చెప్పాము. సో ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందని చెప్పేసి రిప్లై అయితే ఇచ్చారనమాట. రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదైతే మినీ హారం, కాసుల పేరులాగా వస్తున్నాయి కదండి, లాకెట్ లేకోకుండా దానికి చవలి అనమాట. అయితే ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇక్కడైతే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఈ మేడం అయితే స్కిప్ చేసి మరీ వీడియో తీశారు. ఇలా స్కిప్ చేయటం వల్ల ఏంటంటే బై లక్ వీళ్ళకి అన్నీ బాగున్నాయి, బాగా వచ్చాయి. ఒకవేళ ఏదన్నా బై మిస్టేక్ సరిగ్గా లేదనుకోండి, ఇది మీ వల్ల ఇలా అయింది అని చెప్పేసి వాపస్ పంపిస్తామంటే తీసుకోరనమాట. అందుకే స్కిప్ చేయకుండా వీడియో తీయాలి. ఈమె వచ్చేసి టూ ఐటమ్స్ తీసుకున్నారు, అంటే త్రీ సెట్స్ బుట్టలు ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా అవి. ఇవి ఒకటే కాంబో ఆఫర్ అనమాట. ఒక సెట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్, దానికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. అన్నీ ఒకటే పార్సిల్లో ఒకటే డే బుక్ చేయటం వల్ల ఒకటే డే వెళ్ళాలి కదా, అందుకే ఆర్డర్ పెట్టారు, అంటే బుకింగ్ చేశారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఈ మేడం మాత్రం కరెక్ట్గా వీడియో స్కిప్ చేయకోకుండా తీశారు. ఇలా తీయాలండి వీడియో, పార్సిల్ ఓపెన్ చేస్తున్నప్పటి నుంచే వీడియో తీస్తే ఏదన్నా మిస్టేక్ జరిగినా కూడా ఎక్స్క్యూజ్ అనేది ఉంటుందన్నమాట.
కానీ ఎక్కడా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు అయితే గుడ్ క్వాలిటీ ఇచ్చాము, ఎక్కడ డ్యామేజ్ అయితే ఇవ్వలేదు మేము. అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా, అంటే ఈ రివ్యూస్ అన్నీ ఒకే రోజు అయితే కాదండి, వేరు వేరు డేసుల్లో ఒకేసారి మీకు వీడియో షేర్ చేయాలని చెప్పేసి ఇలా పెట్టాను. చూశారు కదా, ఇప్పుడైతే ప్యాకింగ్ ఓపెన్ అయింది. Minimum one and half minute అయినా పడుతుందండి ఒక పార్సిల్ ఓపెన్ చేసి వీడియో రికార్డ్ చేసి పెట్టడానికి. సో ఈ మేడం కూడా అంతే. ఈ మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే పిక్లో ఉన్న బుట్టల కంటే విడిగా చాలా బాగున్నాయి అని చెప్పారనమాట. ఆ హ్యాపీనెస్కి నాకు చాలా బాగుంది, ఎందుకంటే ఆ మేడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎలా వస్తుందా ఎలా వస్తుందా అని. కానీ పిక్లో చూసిన దానికంటే సపరేట్గా అసలు చాలా నైస్గా ఉన్నాయండి అని ఎన్నోసార్లు అన్నారు. చూడండి, తీసాక మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది కూడా జ్యువెలరీ బాక్సేనండి. చిన్నగా ఉండే ఏ పార్సిల్ అయినా జ్యువెలరీకి సంబంధించిందే అనుకోవాలి. ఇది కూడా కస్టమర్దే అండి, అంటే నేనేనండి, నా కోసం నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అయితే నిజంగా నేను ఆర్డర్ ఎందుకు పెట్టుకున్నాను అంటే, మనం కస్టమర్స్కి ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటాం ముందుగానే, ఎక్స్చేంజ్ లేదు ఎక్స్చేంజ్ లేదు అని. అసలు గుడ్ క్వాలిటీ వస్తుందా లేదా అనేది నేను కూడా ట్రై చేయాలి కదా అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అయితే ఇది నేను స్కిప్ చేసుకుంటా వీడియో తీసాను, కానీ యాక్చువల్లీ ఇది తీ ఇలా తీయకూడదు, అంటే వేరే వాళ్ళు ఉండి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వీడియో ఉండాలన్నమాట, కంప్లీట్ వీడియో. సో నాకైతే నమ్మకం ఉంది గుడ్ క్వాలిటీ వస్తుందని, అందుకోసమే ఈ విధంగా వీడియో తీశాను. పార్సిల్ చూశారు కదా ఎంత నీట్గా టైట్గా ఉందో. అయితే ఇది కొంచెం గ్యాప్ ఉంది కానీ కొన్నిటికైతే గ్యాప్ కూడా ఉండవండి, అంత మంచిగా ప్యాక్ చేస్తారు. ఇది బబుల్స్ కవర్ అనమాట, లోపల ఇంకో కవర్ అయితే ఉంది. చూసారు కదా బ్లాక్ బీడ్స్, మాకు లైటింగ్ కొంచెం తక్కువగానే ఉంటుందండి, అందువల్ల నీట్గా కనిపించకపోవచ్చు. కానీ పిక్లో చూసిన బ్లాక్ బీడ్స్ కంటే బయట ఇంకా బాగా ఉందని చెప్తున్నాను అనమాట. చూసారు కదా. అయితే ఇది ఒక మినీ హారం వేసుకుంటే ఎలా కిందకు ఉంటుందో అలా ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్ కరెక్ట్గా నెక్కి ఉండదండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. మొత్తం మీకు చూపిస్తాను చూడండి. అసలు మనం ఎంత పెడతామండి డైలీ కూడా ఏదో ఒకటి కొని కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటాము. ఇట్లాంటి వాటికి కొంచెం అమౌంట్ పెడితే సరిపోతుంది అనిపించింది నాకైతే. ఎందుకంటే మనం సపరేట్గా ఇయర్ రింగ్స్ కొంటేనే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో ఇదైతే నాకు సిక్స్ ఎయిటీ రూపీస్ పడింది అనమాట షిప్పింగ్తో కలిపి. And black beads and ear rings. మిగిలిన వాళ్ళ అందరికీ కూడా నేను కాస్ట్ చెప్పలేదు, కానీ ఇది నాది కాబట్టి నేను చెప్తున్నాను.
అసలు మనకి ear rings four hundred four fifty అలా ఉంటున్నాయి ఇయర్ రింగ్స్. అండ్ దీనికి ఒక పెద్ద లాకెట్, లాకెట్ కొన్నా కూడా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ పడుతుంది కదండి. నెక్స్ట్ ఇదొక వీడియో అనమాట. ఇది కూడా జ్యువెలరీ అనమాట. ఈరోజు ఏంటో ఎక్కువగా జ్యువెలరీ ఐటమ్స్ వస్తూ ఉన్నాయి. ఇది కూడా అంతే అండి, నెక్కి ఉంటుందన్నమాట. ఇది మినీ హారం కంటే కొంచెం చిన్నది. ఇది కాసుల పేరులాగా కొంచెం మామిడి పిందెలు ఎలా వస్తాయో ఆ షేప్ డిజైన్ అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ పెద్ద పెద్దవి వచ్చాయి. చూసారు కదండి ఎంత నీట్గా పార్సిల్ అయితే ఉందో. బుట్టలు పెద్ద పెద్దవి వచ్చాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట ఇలాంటి జ్యువెలరీస్ అయితే. చూసారు కదా, అసలు ఈ మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే మెసేజ్లు చేస్తూ ఉంటారు కదా, మెసేజ్లన్నీ షేర్ చేయడం కుదరదని చెప్పేసి నేను ఓన్లీ క్లిప్పింగ్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇది బ్లౌజ్ పీస్ పార్సిల్ అనమాట. ఇది కూడా నాదే, నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు అందరూ కూడా వర్క్స్ వేయించట్లేదు, అంటే కొన్నిటికి వేపించుకునే వాటికి వేపించుకుంటున్నారు. మిగిలినవి ఏంటంటే శారీలో ఉన్న బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవట్లేదు. సపరేట్గా ఈ విధంగా మల్టీ కలర్లో ఫాయిల్ ప్రింట్ వచ్చినవి, ఈ విధంగా ఒక శారీ మీదకి ఆల్ మల్టీ కలర్ కలిసిన బ్లౌజ్ వేసుకోవటం, లేకుంటే ఒక రెండు మూడు శారీస్ మీదకి ఒకటే బ్లౌజ్ కలిసేటట్టుగా చూసుకొని తీసుకోవటం ఇలా జరుగుతుంది. ఇది కూడా అంతే, నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఓన్గా. సో నేను ఒక బ్లౌజ్ ఒక టూ త్రీ శారీస్ మీదకి యూజ్ అయ్యేటట్టుగా ఆర్డర్ పెట్టుకున్నానండి. సో నా కలెక్షన్ ఎలా ఉందనేది కూడా పర్సనల్గా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ అయితే చేయొచ్చు. వాట్సాప్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ పాయింట్లో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. శారీస్, డ్రెస్సెస్, వెస్ట్రన్ ఉంటాయి, అలాగే ట్రెడిషనల్ ఫ్రాక్స్ కూడా ఉంటాయండి. సో మీకు ప్రతిదీ అవుట్ఫిట్ అనమాట, మీ మెజర్మెంట్ని బట్టే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, అన్నీ కూడా కస్టమర్స్ నాయి ఉన్నాయన్నమాట వీడియో రివ్యూస్ అయితే. సో మీకు ఏ రివ్యూ బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది. Thanks for.